వేళ చూడు వేటాయే, వెలుగు కూడా ఈటాయే, ఓపలేని బరువైపోయే పానాలు.
ఏంటన్నా హైట్ ఏంటన్నా? అన్నా వీడియో చెయ్యండి అన్నా, కాదనట్లేదు. మరీ ఆ ప్లేస్ ఎంచుకున్నారేంటన్నా? ఎన్ని ఫ్లోర్లు అన్నా బిల్డింగు అన్నా? యూస్ కోసం మరీ అంతలాగా అన్నా? అన్నా మీలో టాలెంట్ ఉందన్నా, కాదనట్లేదు. టాలెంట్ను చూసి మన తల్లిదండ్రులు గర్వపడేలా ఉండాలన్నా, బాధపడేటట్టు కాదన్నా. మరీ అలా పెడుతున్నారేంటన్నా వీడియోస్? చేయండి అన్నా, మీలో టాలెంట్ ఉంది, ప్రతి యువకుల్లోనూ టాలెంట్ ఉంది. టాలెంట్ నిరూపించుకునే ప్లేస్ అదానా? దయచేసి అటువంటి ప్లేసులు ఎంచుకోకండి అన్న. మనకే ఇబ్బంది అన్న, మనకన్నా మన తల్లిదండ్రులు ఎంత బాధపడతారో అన్న. ఇప్పుడు ఆ యువకుడు మంచి టాలెంట్ ఉన్న యువకుడు, మంచి భవిష్యత్తు ఉంది, మంచి యువకుడు అన్న. ఈరోజు ఏమైందో ఏంటో కూడా తెలియదు అన్న. వీడియో అంతవరకునే పెట్టారు. దయచేసి అటువంటి ప్లేసులు ఎంచుకోకండి అన్న. మన తల్లిదండ్రులనే నష్టపోతారన్నా. అటువంటి వీడియోస్ ఏంటన్నా, అటువంటి ప్లేసులు ఏంటన్నా? వీడియోస్ పెట్టండి, మీలో టాలెంట్ ఉంది, మంచి వాళ్ళు బాధపడతారు కదన్నా. సరే చూడండి, మీరు మీరు చిన్నపిల్లలు కాదు కదన్నా. ప్లేసులు మంచి ప్లేసులు ఎంచుకోండి. మీలో ఉన్న టాలెంట్ని గర్వపడేటట్టు చేయండి. మన తల్లిదండ్రుల్ని గర్వపడేలా ఉండాలి, మరి ఇంత దుఃఖానికి దిగజార్చేలా కాదన్నా. ఓకేనా? ఇంకా ఏం చెప్పాలో కూడా ఏం అర్థం అవ్వట్లేదన్నా. ఇటువంటి ప్లేసులు మాత్రం ఎంచుకోవద్దన్నా దయచేసి. ఓకేనా? బాయ్ అన్నా. వద్దన్నా, అటువంటి ప్లేసులు ఎంచుకోకండి అన్నా.